కాశ్మీర్ ఫైల్స్ అన్నారు, Kerala story, Razakar.
Kerala stories,
రాబోయే సినిమాలు ఇప్పుడు నిన్న మొన్న నిన్న రిలీజ్ అయింది సావర్కరు, రాబోతున్నాయి. ఇది గోద్రాది మీద రాబోతుంది.
అవును అవును
J N U, Jahangir National University, J N U title పెట్టి ప్రతిష్టాకరమైన యూనివర్సిటీని నింపారు.
అదే అవును అదే. ఈ ఇక్కడ ఇంకో విషయం చెప్తాను.
అసలు ఏంటి
ఇప్పుడు ఈ మొత్తం పోరాటంలో హైదరాబాద్ను విముక్తి చేయాలనేటువంటి పోరాటంలో హిందూ మహాసభ కూడా ఓ సందర్భంగా సత్యాగ్రహం చేసింది. ఆ రెఫరెన్స్ లేదు ఇందులో.
లేదు,
ఎందుకు లేదు అంటే ఆ సత్యాగ్రహంలో పాల్గొన్నవాడు నాథురామ్ గాడ్సే. ఆ నాథురామ్ గాడ్సేకి వన్ ఇయర్ శిక్ష పడింది. అతను హైదరాబాద్ జైల్లో పన్నెండు నెలలు ఉన్నాడు. ఆ తర్వాత రెమిషన్ ఇచ్చి బయటికి పంపించారు పన్నెండు నెలల తర్వాత, సరే పదకొండు నెలల తర్వాత పంపించారు, నెల రెమిషన్ ఇచ్చారు. మరి అది ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే గాడ్సే గాంధీని చంపాడు కనుక ఆ రెఫరెన్స్ తీసుకొస్తే వాళ్ళు అనుకున్న పర్పసే దెబ్బతింటుంది. అందుకని హిందూ మహాసభకు సంబంధించిన రెఫరెన్స్ కానీ నాథురామ్ గాడ్సేకి సంబంధించినటువంటి రెఫరెన్స్ కానీ అందులో లేదు. అన్నీ తప్పుడు. ఇప్పుడు మత మార్పిడిలో వ్యతిరేకంగా వీళ్ళు ఫైట్ చేసినట్టు దానికోసమని అసలు తెలంగాణ సమాజంలో రజాకారులు తప్పనిసరిగా అకృత్యాలు చేశారు. వీళ్ళని వీళ్ళను వెంట వేసుకొని కొంతమంది ముస్లిం జాగీర్దారులు, జమీందారులు వాళ్ళు చేశారు. వీళ్ళు కూడా అదే పని చేశారు. హిందూ జాగీర్దారులే కదా వీళ్ళకి గడిల్లో ఈ సెల్ షెల్టర్ ఇచ్చింది.
షెల్టర్ ఇచ్చింది
వాళ్ళను ఉపయోగించుకున్నది ఎవరు? ఎవరి కోసం పనిచేశారు వాళ్ళు? వీళ్ళ కోసమే కదా పనిచేసింది. తర్వాత అందరికీ తెలిసిన విషయమే కదా, razakar వాళ్ళల్లో ఉపాధ్యక్షుడిగా ఉన్నది ఆయన రామచంద్రారెడ్డి.
విశ్వనూరు.
మరి ఆయన హిందువే కదా. సో అది హిందువులకి ముస్లింలకి వ్యతిరేక ఫైట్గా తెలంగాణ పోరాటాన్ని చెప్పటం అనేది అది పూర్తిగా చరిత్రను తిరిగేసి రాయటమే.
అంటే సార్ ఇప్పుడు తెలంగాణ పోరాటాలు, సాయుధ పోరాటాలు అంటే రైతాంగ పోరాటం ఏమనుకొచ్చినా కూడా మనకి గడీలు, దొరలు, వెట్టి ఇవన్నీ కనపడతాయి. అసలు సినిమాలో దానికి సంబంధించింది ఎక్కడ కూడా అసలు గడి చూపెట్టలేదు. గడి గురించి చర్చ జరగల, వెట్టి గురించి చర్చ జరగల, భూ భూ పొర భూమి గురించి చర్చ జరగల. అసలు ఏంది అసలు?
అదే దుర్మార్గం. దాన్ని కవరప్ చేయాలి. ఇందులో జరిగిన ప్రయత్నం ఏంటంటే తెలంగాణలో జరిగిన పోరాటము దొరలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం. మిగతా చోట్ల రకరకాల పోరాటాలు ఉండవచ్చు, కానీ వరంగల్, ఖమ్మము, నిజాం నవాబును వణికించినటువంటి పోరాటం తెలంగాణ సాయుధ పోరాటం. ఈ పోరాటాలు కావు, ఇవన్నీ ఇండివిజువల్గా. అతను నారాయణరావు పటేల్ అనే అతను ఆర్య సమాజ్ అతను ఇతన్ని నా నిజాంను చంపడానికి ప్రయత్నం చేసిండ్రు. అవన్నీ ఇండివిజువల్ పోరాటాలు. అంటే నిజామును లేపేస్తే ఇదంతా సరిపోతుంది అనేటువంటి ఒక రాంగ్ కాన్సెప్ట్. నిజామును లేపేస్తే ఇంకోటి ఇంకోటి వస్తాడు ఆడ, అంతే కదా.
వస్తుంది
కానీ వాళ్ళ కసి ఏంటంటే నిజామును లేపేయాలి. ఇది ఒక ఇండివిజువల్ ఎన్హిలేషన్, వ్యక్తిగా వ్యక్తివాదం ఇటువంటిది. కానీ ఆ పోరాటం అనేటువంటిది మొత్తం వ్యవస్థకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం. ఆ వ్యవస్థకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాన్ని వాళ్ళు చూపించదలుచుకోలేదు. ఎందుకంటే ఆ వ్యవస్థనే వీళ్ళు కోరుకుంటున్నారు. ఈ సినిమా తీసిన వాళ్ళు మళ్ళీ ఆ వ్యవస్థను కోరుకుంటున్నారు. ఆ దొరలు, జాగీర్దారులు, జమీందారులు వాళ్ళ పరిపాలన, వాళ్ళు వెట్టి చేయించుకోవటం అటువంటిది కావాలనుకుంటున్నారు. నిజంగా ఈ సినిమాలో వెట్టి గురించి చెప్పాలి కదా.
అదే
ఆ వెట్టి గురించి ఎందుకు చెప్పలేదు? వెట్టి గురించి చెప్తే అది వాళ్ళకే తగులుతుంది, అందుకని వెట్టి గురించి చెప్పలేదు. వెట్టి అనేదే ముందు ప్రారంభమైంది. అక్కడి నుంచి రైతులు కూడా దాంట్లో ప్రవేశించారు. భూములు భూములు దున్నుకునేటువంటి భూములు మాకే దక్కాలని పోరాటం చేశారు.
అంటే మీరు దున్నుకునే భూములు అన్నారు. ఇప్పుడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఏదో అంటే నేను మాకు కొన్ని చదివిన చరిత్రలో కొన్ని లక్షల ఎకరాల భూములు పోరాటంతో సాధించుకున్నారు. ఇండియన్ యూనియన్ సైన్యాలు అయితే విమోచన, విముక్త, విలన్వ మీరు ఏది అనండి, మూడు వికారాల్లో ఏ వికా వికారం వాడుకున్నా అది పక్కన పెడదాం కాసేపు. ఈ భూములు మళ్ళీ వాళ్ళ దగ్గర వాళ్ళకే దక్కనియా? ఇండియన్ యూనియన్ సైన్యాలు వచ్చిన తర్వాత వాళ్ళ భూములు వాళ్ళకే దక్కనియా, లేకుంటే ఏమన్నా తేడా జరిగిందా?
కరెక్టే. మీరు దీనికి నేను razakar సినిమాకు ముందు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో వచ్చినటువంటి ఫిలిం మా భూమి, బి నరసింహరావు గారు ఆ సినిమాను నిర్మించారు.
చూసి
దానికి దర్శకత్వం వహించింది గౌతమ్ ఘోష్, బెంగాలీ.
గౌతమ్
ఆ కథ రాసింది కిషన్ చందర్, పంజాబీ. జబ్ ఖేత్ జాగ్ ఉఠెంగే అనేది ఆ నవల పేరు. దాన్ని తెలుగులో జైత్రయాత్ర పేరుతో అనువదించారు. ఆ నవల ఆధారంగా తీసినటువంటి సినిమానే మా భూమి. అది చాలా వాస్తవమైనటువంటి సంఘటనలను చాటి చెప్పే సినిమా. అందులో చాలా కరెక్ట్గా చూపించారు. ఈ విలీనం అయిన తర్వాత ఈ దొరలు, జాగీర్దారులు వీళ్ళంతా కూడా అప్పటి వరకు రూమీ టోపీలు వేసుకొని, ముస్లిం టోపీలు వేసుకొని, షేర్వానీలు వేసుకొని, పైజామాలు వేసుకొని సలాం సలాం అనుకుంటా తిరిగినటువంటి వాళ్ళు సడన్గా వేషం మార్చి ఖద్దరు టోపీలు వేసుకొని, ఖద్దరు డ్రెస్ వేసుకొని ఊర్లోకి పోయి తిరిగి ఆ భూముల్ని స్వాధీనం చేసుకున్నారు. ఎవరి అండతో?
ఈ పోలీస్ యాక్షన్ తర్వాత మిలిటరీ అండతో వాళ్ళు దాన్ని స్వాధీనం చేసుకున్నారు.
ఇండివిజువల్
మరి అది ప్రజలకు ఉపయోగం జరిగిందా లేకపోతే అన్యాయం జరిగిందా? ఏ ఏ రైతులైతే ఏ భూమినైతే దున్నుకున్నారో ఆ భూముల్ని వాళ్ళు, వీడిదేంటి వీడి తాత జాగిరా ఏంటి, జాగీర్దారిది, వీళ్ళు వేల వేల ఎకరాలు వీడి దగ్గర ఉన్నది, వీడేం దున్నుకోడు, వేరే వాడికి ఇస్తాడు, వాని దగ్గర నుంచి కప్పం వాడు కౌలు వసూలు చేసుకుంటాడు, అందులో కొంత కప్పం కడతాడు.
అంటే ఇప్పుడు అవును కప్
కానీ దున్నేది వాడు కదా.
అవునండి.
అట్లా దున్ని దున్నుతున్నటువంటి వాళ్ళు ఈ భూమిని ఇది మాది అని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళు దొరలు పారిపోయి వచ్చారు. కానీ ఎప్పుడైతే ఆర్మీ వచ్చిందో మళ్ళీ ఆర్మీని తీసుకెళ్ళి ఆ భూముల్ని తిరిగి తమ స్వాధీనంలోకి తెచ్చుకున్నారు. చాలా భూములు తెచ్చుకున్నారు. కొన్ని భూములు వల్ల సాధ్యం కాలేదు. అట్లా కొంత లాభం జరిగింది ఆ పోరాటం వల్ల. అన్ని అంది శిక్ష ముఖ్యంగా రైతులకు, ఈ వెట్టి చేసేటువంటి వృత్తిదారులకు వీళ్ళకందరికీ లాభం జరిగింది దానివల్ల. కానీ ఆ లాభాన్ని ఎవరు తొలగించారు? ఈ దొరలే దాన్ని తిరిగి లాక్కున్నారు. ఇదే మా భూమి అయ్యారు, అంతా సక్సెస్ కాలేదు.